Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లాలో రాఘవపూర్ కన్నాల వద్ద జరుగుతున్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులను జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పరిశీలించారు. బుధవారం ఉదయం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పెద్దపల్లి మండలం రాఘవపూర్ కన్నాల రైల్వే ట్రాక్ వద్ద పట్టాలు తప్పిన గూడ్స్ రైలు ఘటనా స్థలానికి చేరుకొని అక్కడ జరుగుతున్న పునరుద్ధరణ పనులను పరిశీలించారు. మంగళవారం రాత్రి 8:30 రాఘవపూర్ కన్నాల రైల్వే ట్రాక్ వద్ద గూడ్స్ రైలు పట్టాలు తప్పి ప్రమాదం జరిగింది. ఈ సమాచారం అందుకున్న కలెక్టర్ వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని బుధవారం తెల్లవారుజాము వరకు ఉండి పోలీసులు సిబ్బందితో కలిసి అవసరమైన చర్యలు చేపట్టారు. సింగరేణి సంస్థతో మాట్లాడి ఘటనా స్థలానికి వెంటనే భారీ క్రేన్లు తీసుకొని వచ్చి పట్టాలు తప్పిన గూడ్స్ రైలును క్లియర్ చేసే పనులు ప్రారంభించారు. బుధవారం ఉదయం మళ్లీ ఘటనా స్థలానికి వెళ్లిన కలెక్టర్ అక్కడ జరుగుతున్న రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులను ట్రాక్పై ట్రాలీపై వెళ్లి పరిశీలించి త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ రైల్వే జీఎంను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి తహసీల్దార్ జ్యోతి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
చర్చికి వస్తలేవా?
జ్వరం వచ్చింది ఈ మధ్య రాలే. ఊరికి వెళ్ళినాం.